కష్టార్జితంతో బ్రతికేవారు జీవితంలో ఎప్పుడూ తలదించుకోవాల్సిన అవసరం ఉండదు. దొరికిన చోట ప్రేమను వదలకండి, లేని చోట ప్రేమను వెతకకండి. కావాలనుకున్న ప్రేమ దొరికే వరకు వదలకండి. పోగొట్టుకున్న ప్రేమ ఎంత వెతికినా దొరకదు. ఉన్న ప్రేమను కడవరకు కాపాడుకోండి. విజయం వచ్చిందని విర్రవీగకు, అపజయం కలిగిందని నిరాశపడకు. ఎందుకంటే విజయం అంతం కాదు, అపజయం చివరి మెట్టు కాదు. నువ్వు చిమ్మ చీకటిలో ఉన్నప్పుడు ఒక చిన్న వెలుగు కనిపిస్తే ఎంత ధైర్యంగా ఉంటుందో, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను ఓదార్చే ఒక వ్యక్తి నీతో ఉంటే అంతే ధైర్యంగా ఉంటుంది. నీ దగ్గర విషయం ఉన్నప్పుడు మాట్లాడడానికి సిగ్గుపడకు. నీ దగ్గర విషయం లేనప్పుడు మౌనంగా ఉండడానికి భయపడకు. అప్పుడే ఏదైనా నేర్చుకోగలవు, ఎక్కడైనా రాణించగలవు. నటించడంలో గెలిచినంత మాత్రాన జీవితంలో గెలిచినట్లు కాదు. ఎందుకంటే నటన ఎప్పటికైనా ఓడిపోతుంది, నిజం ఎప్పటికీ నిలిచిపోతుంది. ఏదో ఆశించి పలకరించే వ్యక్తి మాటలో నటన ఉంటుంది. ఏమీ ఆశించకుండా పలకరించే వ్యక్తి మాటలో ఆప్యాయత ఉంటుంది. ఎదిరించి పోరాడే శత్రువు కంటే నమ్మించి నట్టేట ముంచే మిత్రుడే ఎక్కువ ప్రమాదకరం. మన నుండి వచ్చే ప్రతి ఆలోచన మరో మనిషికి వెలుగు చూపించేదిగా ఉండాలి, కానీ చీకట్లోకి నెట్టేసేదిగా ఉండకూడదు. జ్ఞానం అంటే కష్టపడి సంపాదిస్తే వచ్చేది కాదు, నీలో ఉన్న అజ్ఞానాన్ని విడిచిపెడితే వచ్చేది. చిన్న పొరపాటే కదా అని నిర్లక్ష్యం చేయకూడదు. పెద్ద ఓడను కూడా ముంచేయడానికి చిన్న రంధ్రం సరిపోతుంది. కొన్ని ఎవరికీ చెప్పుకోలేము, కొన్ని ఎవరికీ చెప్పినా అర్థం కావు, ఇంకొన్ని చెప్పుకోవడానికి ఎవరూ ఉండరు. నిర్లక్ష్యం అనే పదం చాలా చిన్నది, కానీ దానివల్ల కలిగే గాయం చాలా పెద్దది. అందుకే దేనిని ఎవరిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకండి. మారాలి అనిపిస్తే మారు, ఇతరుల కోసం మారకు. అలా మారి నిన్ను నువ్వు కోల్పోకు. నీ సంస్కారం మర్చిపోయి ప్రవర్తిస్తే నీ పరువు పోతుంది. నీ విలువలను మర్చిపోయి ప్రవర్తిస్తే నీ తల్లిదండ్రులు నీకు ఇచ్చిన సంస్కారం దెబ్బతింటుంది. మీరు మంచివాళ్ళు అనిపించుకోవడం కోసం ఇతరులను చెడ్డవాళ్ళని చేయకండి. గమ్యాన్ని చేరడానికి రెండే మార్గాలు, ఒకటి స్వశక్తి, రెండు పట్టుదల. ఆకులు రాలాక చెట్టును, అవసరం తీరాక మనిషిని ఎవరూ పట్టించుకోరు.
జరిగిపోయిన దాన్ని తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోవద్దు. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తు నిర్మించుకో. నీ కష్టాన్ని చూసి ఇతరులు నవ్వితే నవ్వని, ఏం పర్వాలేదు. కానీ నువ్వు మాత్రం ఇంకొకరి కష్టాన్ని చూసి ఎప్పుడూ నవ్వకు. నువ్వంటే ఇష్టమున్న స్త్రీని అశ్రద్ధ మరియు నిర్లక్ష్యం చేయకండి. కాలం గడిచే కొద్దీ నీకు అన్నీ అర్థమైన రోజున ఆమె మాత్రం నీకు దూరం అయిపోతుంది. సహాయం చేసే అవకాశం ఉన్న చోట సహాయపడటానికి సందేహించకు. నీకు సహాయం అవసరమైన చోట అడగడానికి సిగ్గుపడకు. నిజాయితీగా ఉండండి కానీ నిశ్శబ్దంగా ఉండిపోకండి. మౌనంగా ఉండండి కానీ మాట పడకండి. విలువలేని చోట నోరు విప్పకండి. అవసరం ఉన్న చోట మీకోసం మీరు వాదించుకోండి. మీకోసం మీరు ఎప్పుడూ ఎవ్వరూ రారు. ఆ కాలంలో డబ్బుకు విలువ లేదు, అందుకే ప్రేమకి ఆప్యాయతలకి కొదవలేదు. కానీ ఈ రోజుల్లో డబ్బుకు మాత్రమే విలువ ఉంది, అందుకే ప్రేమకి ఆప్యాయతలకు బంధాలకు విలువ లేకుండా పోయింది. ఎవరో హేళన చేస్తున్నారని నువ్వు ఎప్పుడూ కృంగిపోకు. నువ్వు చేసే పని కరెక్ట్ అయ్యి నీకు నచ్చితే చాలు, ఆ పని నువ్వు చేయి. అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు. సహాయం చేశాను కాబట్టి రుణపడి ఉంటారు అని భ్రమపడకండి. అవసరం తీరాక అందలం ఎక్కాక వ్యక్తుల్లో చాలా మార్పులు వస్తాయి. ఎంత గొడవ పడినప్పటికీ మరుసటి రోజు ఏమీ జరగనట్టు నవ్వుతూ మాట్లాడే జీవిత భాగస్వామి దొరికితే ఆ జీవితం స్వర్గమే. నువ్వు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించాలంటే నువ్వు అతిగా ఆలోచన చేయడం మానాలి. మనిషి విలువ విడిపోతే తెలుస్తుంది, కాలం విలువ గడిస్తే తెలుస్తుంది, జీవితం విలువ అనుభవిస్తేనే తెలుస్తుంది. నువ్వు చేసేది కరెక్ట్ అయినప్పుడు ఒకరి సలహాతో పని లేదు, ఎందుకంటే అదే నీ ఎదుగుదల కాబట్టి. నువ్వు చేసేది తప్పు అయినప్పుడు ఎవరి సలహా వలన ఉపయోగం లేదు, ఎందుకంటే అదే నీ పతనం కాబట్టి. కాలంతో కరిగిపోయే ఆస్తుల కోసం నీ సొంత వారిని వదులుకోకు. అశాశ్వతమైన ఆడంబరం కోసం నీ కన్న తల్లిదండ్రులను వదులుకోకు. ఇలా చేస్తే అన్నీ ఉన్న అనాథవే అవుతావు. అర్థం లేని ఆలోచనలు ముందుకు సాగనిస్తే చివరికి జరిగేది పతనం. అదే అర్థవంతమైన ఆలోచనని ముందుకు తీసుకెళ్తే ఏ క్షణమైనా వచ్చేది వరించేది విజయం.
అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండండి. ఎందుకంటే అవసరం కోసం నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కాదు. ప్రేమంటే కేవలం ఒక తప్పును వదిలేసి వెళ్ళిపోవడం కాదు, వంద తప్పులు ఉన్నా సరిచేసి తోడుగా నిలవడం. మనం ఆశించడం ఆపితే ఆనందం మొదలవుతుంది. మనం శాసించడం ఆపితే సంతోషం మొదలవుతుంది. అవహేళనలకు, ప్రతిఘటనలకు భయపడేవారు విజేత కాలేడు. నిన్ను నువ్వు ఎవరితోనూ పోల్చుకొని తక్కువ చేసుకోకు. ఎవడి గొప్పతనం వాడిది. నువ్వు ఎవరికన్నా తక్కువ కాదు, ఎవరికన్నా ఎక్కువ కాదు. ఒక నిజం ఆ ఒక్క నిమిషం మాత్రమే బాధ పెడుతుంది, కానీ ఒక అబద్ధం జీవితాంతం బాధ పెడుతూనే ఉంటుంది. కారణం లేకుండా వచ్చే కోపం, బాధ్యత లేని యవ్వనం, గౌరవం లేని బంధం, అలంకరణతో వచ్చే అందం శాశ్వతంగా ఉండవు. గెలుపు అనేది నీ ప్రయాణంలో ఒక భాగం మాత్రమే, కానీ అదే గమ్యం కాదు. అతి ప్రేమ అతివేగం కంటే ఎక్కువ ప్రమాదకరం. ఇతరుల మాట విని నిర్ణయించుకునే ముందు ఒక్కసారి నీ మనసు కూడా ఏం చెబుతుందో విను. అందరినీ నిశితంగా గమనించు. అందరి వద్ద నుంచి అన్నీ నేర్చుకో, కానీ ఏ ఒక్కరిని అనుసరించకు. మూర్ఖుడు గతం గురించి ఆలోచించి భవిష్యత్తును పాడు చేసుకుంటాడు. ఎదుటి వ్యక్తికి నీపై నేరుగా గెలిచే సత్తా లేనప్పుడు నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతాడు. మీకు ఇష్టమైన దాన్ని, కష్టపడి సంపాదించుకున్న దాన్ని అంత తొందరగా వదులుకోలేరు. అది మనిషి అయినా మనీ అయినా. ఎవరైనా ప్రతి చిన్న విషయానికి నీలో తప్పుల్ని ఎంచుకున్నారంటే వారు నిన్ను వదిలేయాలని నిర్ణయించుకున్నారని అర్థం.